హాయ్ అండి, అందరికీ నమస్తే. ముందుగా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి, తోటి రైతులకు షేర్ చేసి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇప్పుడు చూపించబోయే తోట చిన్నగా ఉన్నప్పుడు వీడియో చేయడం జరిగింది. మళ్ళీ ఈ తోటల దగ్గర వీడియో చేయలేదు. చాలా బాగుంది, అంటే సూపర్ ఉంది. 14వ డోసు నేను స్ప్రే చేయడం జరిగింది. వీడియో పూర్తిగా చూడండి. నా నెంబర్ కూడా ఇస్తాను, నేను రైతునే. ఓకే అండి, తోట చూడండి. బాయ్.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Suman farmer YouTube channel. ముందుగా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ చేసి, తోటి రైతులకు షేర్ చేసి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మన తోట ఇంటి వెనకాల ఉన్న బిట్టు, 20 గుంటలు ఉంటుంది ఇక్కడ. ఇది ఎప్పుడు చూపించలేదు, అంటే తోట చిన్నగా ఉన్నప్పుడు చూపించాను, తర్వాత వీడియోస్ చేయలేదు ఇక్కడ. మనం మొన్న 9వ తారీఖు అయితే సహస్ర కంపెనీ వాళ్ళది ఎక్స్పో ప్లస్ స్ప్రే చేయడం జరిగింది. దాని తర్వాత నిన్న 15వ తారీఖు అలాక్టోసీజ్మేట్ అంటే నల్ల తామర కోసం అని అలాక్టోసీజ్మేట్ చేయడం జరిగింది నిన్ననే 15వ తారీఖు. తోట ప్రజెంట్ అయితే ఇలా ఉంది, చాలా నీట్గా చాలా బాగుంది. కాపు అయితే పడ్డది. ఇప్పుడు రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, కాయమచ్చ బాగొస్తుంది అంటే చాలామంది రైతులు అసలు గమనించలేకపోతున్నారు. కాయమచ్చ రావడానికి గల కారణాలు ఏంటంటే, ఒక వారం రోజులు, వారం 10 రోజులు అయితే మబ్బులయ్యి చినుకులు పడడం జరిగింది. దాంతోనే తేమ శాతం ఎక్కువైపోయి కాయమచ్చ వస్తుంది. ఆ కాయమచ్చని ఎలా కంట్రోల్ చేయాలి, అసలు ఉన్న కాయలను మనం కాపాడుకోవాలి. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో కాయలను కాపాడుకుంటేనే మనకు మంచి రేటు పలుకుతుంది. మిరపకాయలు అంటే తర్వాత మార్కెట్కి వెళ్ళినప్పుడు మంచి ధర రావాలంటే కాయలు మచ్చ కాకుండా తాలు కాకుండా అవి చూసుకోవాలి. అలా చూసుకుంటేనే మనకు ఇటు కొంచెం రేటు మంచి జెండపాట పడే అవకాశం అయితే ఉంటుంది. అందుకోసమనే కాయమచ్చ రాకుండా చూసుకోండి. కాయమచ్చ రాకుండా మనం ఫంగిసైడ్ మందులు అయితే స్ప్రే చేసుకోవాలి. ఎలాంటివి అంటే లస్టరు, గెలీలియో సెన్సా, ప్లాంటోమైసిన్ ఇలాంటివి స్ప్రే చేసుకుంటే కాయమచ్చను చాలా వరకు కంట్రోల్లో పెట్టుకోవచ్చు. ఇంకొకటి, ఉన్న పండ్లను అంటే ఇప్పుడు పండు పారినాయి కదా, అవి వాటిని మనం ఏరించుకుంటే ఇంకా బెటర్గా కంట్రోల్ చేసుకోవచ్చు. తోట తర్వాత జిబ్బుగా అయిపోయి లోపల నడవడానికి కూడా ఇబ్బందిగా అయిపోతుంది. అలాంటప్పుడు మనం ముందే కొంచెం ఏరించుకుంటే కంట్రోల్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు కావాల్సింది సెకండ్ స్టెప్, అంటే రెండో కాపు సెట్ చేసుకోవాలి.
ఇలా ఉంది మన తోట. మనకు కావాల్సింది రెండో కాపు. రెండో కాపును ఎలా సెట్ చేసుకోవాలి, మనకు ఎగురు రావాలి, నల్లి నల్ల తామర కంట్రోల్ అవ్వాలి, పూత బాగా రావాలి. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి అనేటివి మన వీడియోస్లో నేను తెలియజేస్తూనే ఉంటాను. మొన్న అంటే నిన్న 15వ తారీఖు అలాక్టోసిజ్మేట్ నల్లి నల్ల తామర మంచి కంట్రోల్ ఎక్సలెంట్ పనిచేస్తుంది ఈ ఇండోఫిల్ కంపెనీ వాళ్ళది. దాంతోపాటు అదొక్కటే అంటే ఎక్కువ నల్లి ఉన్న రైతులైతే 2-3 సార్లు స్ప్రే చేసుకోండి ఒక 6 రోజుల గ్యాప్తోని. అలాక్టోసిజ్మేటు, గ్రాసియా హనాబి, ఎక్స్పోనజు, సిమోడిసు ఇలాంటి మందులు ఒక 3 సార్లు 3 దఫాలు కంట్రోల్ అంటే స్ప్రే చేసుకుంటే కంట్రోల్లోకి వచ్చేస్తుంది నల్లి అనేది. ఈ సంవత్సరం ఏంటంటే నల్లి కంటే నల్ల తామర ఎక్కువ ఎఫెక్టివ్ కనిపిస్తుంది. అంటే పూతలో ఎక్కువ నల్ల తామర కనిపిస్తుంది. ఏ మందులు స్ప్రే చేసినా కూడా నల్ల తామర ఎక్కువ ఉంది, నల్లి కంట్రోల్ అయిపోతుంది. ఇవి చాలా ఎఫెక్టు చూపించకపోయినా ఎంతో కొంత ఎఫెక్ట్ అయితే చూపిస్తుంది. దానికోసమని మనం ఎక్స్పోనస్ అవి స్ప్రే చేసుకుంటే సరిపోద్ది. ఇదే మన తోట మంచిగా ఉంది, నీట్గా ఒక కాపు అయితే సెట్ అయిపోయింది అన్నట్టు చూపిస్తాను మీకు. పైన పిందెలు కూడా రావడం జరుగుతూ ఉంది. మనం అతి తక్కువ రేట్లో కొట్టే మందులే చాలా పనిచేస్తున్నాయి. అంటే పెద్ద పెద్ద మందుల జోలికైతే వెళ్ళట్లేను. నిన్న కొట్టింది ఒకటే పెద్ద మందు అన్నట్టు అలాక్టోసిజ్మేటు. ఎకరాన ఒక 2200 అలా అయింది. 2000 కరెక్ట్. అంత రేటు పెట్టి మనం స్ప్రే చేసినప్పుడు చాలా బాగా పనిచేయాలి. అలాంటి మందులే స్ప్రే చేసుకోవాలి. ఇన్ని రోజులు ఎందుకు అలాంటి మందులు స్ప్రే చేయలేదంటే అంత ప్రాబ్లమ్స్ అయితే లేకుండే. ఇప్పుడు నల్లి నల్ల తామర ఎక్కువ అవుతుంది కాబట్టి స్ప్రే చేయక తప్పట్లేదు. చూసుకోవచ్చు, పూతుంది. ఎగురు కూడా అలానే మెయింటైన్ చేసుకుంటూ పోవాలి మనం. ఇలా మెయింటైన్ చేసుకుంటూ పోతేనే మనకు దిగుబడి అనేది పెరుగుతూ ఉంటుంది. లేకపోతే దిగుబడి తగ్గి లాస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఓకే అండి, ఎలాంటి డౌట్స్ ఉంటాయి కామెంట్ రూపంలో తెలియజేయగలరు. నేను ఎనీ టైము అవైలబుల్గా ఉంటాను. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 8500788025. ఓకే అండి, అందరికీ బాయ్. జై జవాన్, జై కిసాన్.